మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. ఈ దినాన్న మనం ఒక ప్రత్యేకమైన అంశాన్ని తెలుసుకుందాం బైబిల్ గ్రంథంలో నుంచి. ఆ అంశం ఏంటంటే, ఇటీవల కాలంలో చాలా మంది బైబిల్ వ్యతిరేకులు, మతోన్మాదులు యేసుక్రీస్తు ప్రభు వారి పైన అలాగే బైబిల్ పైన వేసిన ఒక నింద. అంటే సాధారణంగా మనం బైబిల్ చదివేటప్పుడు ద్రాక్షరసము అనే ఒక మాట మనకు కనిపిస్తుంటుంది. చాలా ఎక్కువ సార్లు ఈ ద్రాక్షరసం అనే మాట మనకు ప్రతి గ్రంథంలో కూడా, బైబిల్లో ఉన్న 66 పుస్తకాల్లో కూడా ప్రతి గ్రంథంలో కూడా ఈ ద్రాక్షరసం అనే మాట ఎక్కడో చోట కనిపిస్తూ ఉంటుంది. అసలు ఆ ద్రాక్షరసం అంటే ఏంటి? అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి జీవితంలో కూడా యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తన శిష్యులతో కలిసి ఆయన ద్రాక్షరసాన్ని తాగినట్లుగాను, ద్రాక్షరసాన్ని ఆయన విందులో ఉపయోగించినట్లుగాను మనం చాలా సందర్భాల్లో బైబిల్లో చూస్తాం. అయితే దీన్ని అనువుగా తీసుకుని బైబిల్ గ్రంథంలో కొన్ని మాటల్ని ఉపయోగించుకుని కొంతమంది మతోన్మాదులు యేసుక్రీస్తు తాగుబోతూ, ఇదిగో ద్రాక్షరసం తాగాడు, ద్రాక్షరసం అంటే ఏంటి, మద్యమే కదా అని చెప్పి కొన్ని బైబిల్లో ఉన్న కొన్ని వచనాలు చూపించి యేసుక్రీస్తు ప్రభు వారు తాగుబోతూ ఇదిగో మేము నిరూపించేశాం అని చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ రోజున ఈ ద్రాక్షరసం అనే అంశంపై రెండు ప్రసంగాలుగా నేను మీ మధ్యలో పెట్టాలనుకుంటున్నా. అసలు మొదటి ప్రసంగం ఏంటంటే, అసలు ద్రాక్షరసం అంటే ఏంటి, బైబిల్ గ్రంథంలో ఉన్న ద్రాక్షరసాన్ని బైబిల్లో ఉన్న వచనాలు అన్ని, అంటే ఎన్నో వచనాలు ఉన్నాయి, అన్ని వచనాలు ఏ రకంగా రాసున్నాయి అంటే వచనాలకున్న భావం ఎలా ఉంది, అసలు అన్ని చోట్ల ఒకే రకమైన భావంతో రాయబడ్డాయా లేకపోతే కొన్ని కొన్ని చోట్ల ఒక్కొక్క రకమైన భావంతో రాయబడ్డాయా అనే విషయాన్ని, ఒకటి ద్రాక్షరసాన్ని బైబిల్లో ఏ విధంగా చూపిస్తుంది అనేది ఒక అంశం. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు తాగిన ద్రాక్షరసం మద్యమా లేక వేరొకట అనేది కూడా మనం ధ్యానం చేద్దాం. దేవుని పిల్లరా, ఇప్పుడు నేను మీ మధ్యలో ఈ ప్రసంగంలో నేను మీకు ఏం చెప్పబోతున్నానంటే బైబిల్ గ్రంథంలో ద్రాక్షరసం మద్యమా అనేది మీకు ఇప్పుడు చెప్పబోతా ఉన్నాను. అలాగే రెండవ ప్రసంగంలో యేసుక్రీస్తు ప్రభువారు తాగిన ద్రాక్షరసం మద్యమా అనేది కూడా నేను మీకు చెప్పబోతా ఉన్నాను. మొదటి ప్రసంగాన్ని ఇప్పుడు మీరు ఈ ప్రసంగాన్ని మీరు ఈ క్రాంతి టీవీ ఛానల్లో చూస్తా ఉన్నారు. అయితే రెండవ ప్రసంగం యేసుక్రీస్తు ప్రభువారు తాగిన ద్రాక్షరసం అదేంటి, మద్యమా లేక మరొకట, ఆ వచనాలు బైబిల్ ఏం చెప్తుంది అనేది రెండవ ప్రసంగంలో ఉంటాయి. ఆ ప్రసంగం మీకు కింద డిస్క్రిప్షన్ లో నేను ఒక లింక్ ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీరు మరొక ఛానల్, అంటే మనకి ఇంకొక ఛానల్ కూడా ఉంది, అది christian న్యూస్ ఛానల్ అని ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్లో అది నేను పెడతా ఉన్నాను. ఎందుకు ఈ ఛానల్ మీకు పరిచయం చేస్తున్నానంటే, ఈ క్రాంతి టీవీ అనే ఛానల్లో యూట్యూబ్ రూల్ ప్రకారంగా నా వీడియోలు తప్ప అదర్ వీడియోలు పెట్టడానికి లేదు. కొన్ని కొన్ని పెట్టినప్పటికీ వాటి కాపీరైట్ రావడం, వాటి వల్ల కొన్ని ఈ ఛానల్ ఇబ్బంది పడడం చాలా జరుగుతుంది. కాబట్టి నేను ఏం చేస్తానంటే ఇక నుంచి ఓన్లీ నా మెసేజ్లు మీరు ఇందులో చూడొచ్చు. ఇక కొన్ని కొన్ని వాక్యానుసారమైన అదర్ వీడియోస్ ఏమైనా ఉంటే, ముఖ్యమైన వీడియోస్ మీకు పరిచయం చేయాలనుకున్న వీడియోస్ ఏమైనా ఉంటే నేను christian న్యూస్ ఛానల్లో నేను అవి అప్లోడ్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఈ ఛానల్లో అప్లోడ్ చేసే నా ఓన్ మెసేజ్ని, అలాగే christian న్యూస్ ఛానల్లో మనకున్న మరొక ఛానల్ christian న్యూస్ ఛానల్లో అప్లోడ్ చేస్తే కొన్ని వాక్యానుసారమైన వీడియోల్ని మీరు రెండింటిని చూడాలి అనే ఉద్దేశం నాకు ఉంది. కాబట్టి ఆ ఛానల్ కూడా మీకు పరిచయం చేయడానికి ఈ రెండు మెసేజ్లు విడివిడిగా మీకు నేను పరిచయం చేస్తా ఉన్నాను. ఈ డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ద్వారా రెండో ప్రసంగం ఆ ఛానల్లో చూడండి. ఆ ఛానల్లోకి వెళ్ళిన మీరు దయచేసి ఈ ఛానల్ని ఎలాగైతే ఆదరించారో, ఈ ఛానల్కి ఎలాగైతే సబ్స్క్రైబ్ చేసి మీరు మాకు అనుకూలంగా ఉన్నారో మీకు అందరికీ కూడా నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అలాగే ఆ రెండవ ఛానల్ కూడా మీరు ఆదరించాలని, ఆ ఛానల్లో వచ్చే అనేకమైన అద్భుతమైన వాక్యానుసారమైన వీడియోస్ కూడా మీరు నలుగురికి పరిచయం చేయాలని, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి ఆ ఛానల్ కూడా ముందుకు వెళ్ళేటట్లుగా మీరు మాకు సహకరించాలని. ఇప్పుడు మన అంశంలోకి మనం వెళ్దాం. ఇది నేను ఇప్పుడు మనం ధ్యానం చేసుకుంటున్న ఈ అంశం చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే చాలా మంది ద్రాక్షారసం అని ఉంది, మద్యం తాగాడని ఖచ్చితంగా చెప్తా ఉన్నారు. ఒకవేళ త్రాగాడా ఏంటి అని చెప్పేసి కొంతమంది వేరే భావంలో కూడా ఉన్నారు. దీని మీద బైబిల్ ఏం చెప్తుంది అంటే మన ఉద్దేశాలు కాదు. ఒకవేళ మనం దేవుణ్ణి నమ్మాం, యేసుక్రీస్తుని నమ్మాం కాబట్టి ఆయన వెనకేసి రావాలనో, లేకపోతే మన మతాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశం కాదు. ఇది అసలు మతమే కాదు. సత్యం ఏం చెప్తే, అంటే బైబిల్ ఏం చెప్తే దాన్ని మనం అంగీకరిద్దాం. ఓకే, ఇప్పుడు ఈ ద్రాక్షారసం గూర్చిన వచనాలు ఆది కాండం నుంచి ప్రారంభమయ్యి ప్రకటన గ్రంథం వరకు ప్రతి గ్రంథంలో రాయబడి ఉంది. అన్ని వచనాలను మనం చదవాలంటే కనుక ఆ మెసేజ్ చాలా భారీ అయిపోద్ది. కాబట్టి నేను ఒక ఆరు వచనాలు మీకు నేను మీ ముందు పెడతా ఉంటాను, అంటే ముఖ్యమైన వచనాలుగా. దేవుని బిడ్డలారా, ఆ ఆరు వచనాల్లో బైబిల్ గ్రంథం ఏం చెప్తా ఉంది అనేది మనం చూద్దాం. సామెతల గ్రంథం 20వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూస్తే అక్కడ ఏమని రాయబడి ఉంది ద్రాక్షరసం కోసం చూద్దాం. దేవుని పిల్లలారా, సామెతల గ్రంథం 20వ అధ్యాయము మొదటి వచనం. ఇక్కడ ద్రాక్షరసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును అని మాట రాయబడి ఉంది. ద్రాక్షరసము వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును అని రాయబడి ఉంది. అంటే ఇక్కడ ఈ వచనాన్ని బట్టి మనం చూస్తే ద్రాక్షరసము అనేది వెక్కిరింతల పాలు. వెక్కిరింతల పాలు ఎవరవుతారు?
ఒక మాటలో చెప్పాలంటే ఈ మందు తాగే వాళ్ళే వెక్కిరింతల పాలవుతారు. ఈ మద్యం తాగడం అల్లరి పుట్టించును, అల్లరి చేస్తారు, అల్లరి కలుగు చేస్తుంది. కాబట్టి ఇక్కడ ద్రాక్షారసాన్ని మద్యాన్ని కలిపి చూపిస్తా ఉన్నాడు. అంటే ఒక మాటలో చెప్పాలంటే మద్యం ద్రాక్షరసం రెండు ఒకటి కాదు, మద్యం వేరు ద్రాక్షరసం వేరు. ఇక్కడ ఒక మాటలో చెప్పాలంటే మద్యం వేరు ద్రాక్షరసం వేరు. అలాగే దేవుని పిల్లరా ఇంకా కొన్ని వచనాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ ఒక మాటలో ఏంటంటే మద్యం తాగినా ప్రమాదమే, అలాగని ద్రాక్షరసం తాగినా కూడా ప్రమాదమే అన్నట్టు ఈ వచనం మనకి స్పష్టంగా చెప్తుంది. అందులో అనుమానం ఏమీ లేదు. మద్యం తాగినా ప్రమాదమే, మద్యం తాగితే ఎంత ప్రమాదమో అలాగే ద్రాక్షరసం తాగడం కూడా అంతే ప్రమాదం అన్నట్లుగానే ఈ వచనం మనకు స్పష్టంగా చెప్తుంది. అలాగే మరొక వచనాన్ని కూడా చూద్దాం. సంఖ్యాకాండం 6వ అధ్యాయం 2వ వచనాన్ని కూడా అసలు అక్కడ బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో మనం చూద్దాం. సంఖ్యాకాండం 6వ అధ్యాయము 2వ వచనం. ఇక్కడ దేవుని వాక్కు ఏం మాట్లాడుతుంది చూద్దాం. సంఖ్యాకాండం 6:4, 6:2. పురుషుడే గాని స్త్రీయే గాని యెహోవాకు నాజీరగుటకు ఎవరైనా మొక్కుకుని తన్ను తాను ప్రత్యేకించుకుని ఎడల వాడు ద్రాక్షరస మద్యములను మానవలెను అని రాయబడి ఉంది. పురుషుడే గాని స్త్రీయే గాని ఎవడైనను దేవునికి ప్రతిష్ఠించుకుంటే, దేవుని కొరకు ప్రత్యేకించుకుంటే వాడు ద్రాక్షరస మద్యములను మానవలెను. ఇక్కడ కూడా మద్యము ద్రాక్షరసం ఒకటని చెప్పట్లే, మద్యం వేరు ద్రాక్షరసం వేరు. ద్రాక్షరస మద్యములు అని రాశారు. ఒకవేళ మద్యమే ద్రాక్షరసం అయితే, ద్రాక్షరసమే మద్యం అయితే ఇక మద్యము ద్రాక్షరసం అని రాయక్కర్లేదు. మద్యం మానవలను లేకపోతే ద్రాక్షరసం మానవలను, అదే మద్యం కాబట్టి అని చెప్పేసి స్పష్టంగా చెప్పచ్చు. కానీ అలా రాయడు. ద్రాక్షరస మద్యం మనం చూసిన సామెతల గ్రంథం 20 అధ్యాయం 1వ వచనంలో కూడా ద్రాక్షరసము మద్యము దాని గురించి వివరించాడు, దీని గురించి కూడా వివరించాడు. అంటే ఈ రెండు వచనాల ప్రకారంగా ద్రాక్షరసం వేరు మద్యం వేరు అనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా కొన్ని వచనాలు కూడా చూద్దాం. అలాగే సామెతల గ్రంథంలోనే 23వ అధ్యాయం 31వ వచనం నుంచి 23వ అధ్యాయం 31వ వచనం నుంచి కూడా చూస్తే అక్కడ ఆ ద్రాక్షరసము మిక్కిలి ఎర్రబడగను, గిన్నెలో తలతలలాడుచుండగను, త్రాగుటకు రుచిగా నుండగను, దాని వైపు చూడకము, పిమ్మట అది సర్పం వలె కరిచును, కట్లపాము వలె కాటువేయును, విపరీతమైనవి నీ కన్నులకు కనబడును, నీవు వెర్రి మాటలు పలుకుదువు. ఇలా కిందకు చదువుకుపోతే దాని యొక్క స్వభావం ఏంటి? ఒకవేళ ద్రాక్షరసం కానీ తాగితే ఆ మనిషి ఎలా ప్రవర్తిస్తాడు? వెర్రి మాటలు పలుకుతాడు, విపరీతమైనవి కంటికి కనబడతాయి, నడి సముద్రంలో పడుకున్న వాడి వలె ప్రవర్తిస్తాడు. ఇంకా వాడు తాగితే ఎటువంటి పరిస్థితికి లోనైపోతాడు, ఆ పరిస్థితి ఎలా ఉంటది అనేది స్పష్టంగా ఇక్కడ వాడి యొక్క గుణాలను రాసుకొచ్చాడు. అంటే ఈ గుణాలన్నీ చూస్తే ద్రాక్షరసం తాగడం ప్రమాదమే. ద్రాక్షరసం తాగిన వాడి పరిస్థితి ఎలా ఉంటదంటే విపరీతమైన కంటికి కనబడతాయంట, వెర్రి మాటలు పలుకుతాడంట. అంటే వాడి మైండ్ వాడిలో ఉండదు, వాడి యొక్క మనస్సు మారిపోతూ ఉంటది. వాడు క్రూరుల్లాగో లేకపోతే విచిత్రంగానో లేకపోతే ఏవేవో ప్రవర్తనలు చేస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు మద్యం తాగిన వాళ్ళలాగే ఈ ద్రాక్షరసం తాగిన వాడు కూడా అటువంటి ప్రవర్తనలే చేస్తూ ఉంటాడు అన్నట్లు ఇక్కడ కూడా స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ మూడు వచనాల ద్వారా మనం ఏం తెలుసుకుంటున్నామంటే ఇక్కడ ద్రాక్షరసం తాగడం ప్రమాదమే. ద్రాక్షరసం కూడా మద్యము లాంటి మత్తునిస్తుంది. ద్రాక్షరసం కూడా మద్యములాగే వెర్రి మాటలు పలికిస్తుంది, పిచ్చి పిచ్చి పనులు చేస్తుంది, వాడు ఎక్కడ పడిపోయాడో వాడికే తెలియదు అన్నట్లుగా వాడైపోతాడు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఇదే బైబిల్ గ్రంథంలో ఇప్పుడు మనం ఏ ప్రసంగాన్ని చేసినా కూడా ఏ పాయింట్ను నేను మొదటి నుంచి అనుసరించే విధానం అదే. ఎక్కడో ఒక వచనం దొరికింది కదా అని ఆ వచనం మీద ఆధారపడకూడదు. బైబిల్లో దీని గురించి ఇంకా ఏ కోణాలు ఉన్నాయో వాటిని కూడా బయటికి తీయాలి. అప్పుడే మనకు అంశం కరెక్ట్ గా అర్థమవుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఒక అంశాన్ని ఒక వచనాన్ని రెండు వచనాలు వాడుకుని దాని మీద డిపెండ్ అయిపోతూ ఉంటారు. అలా వాడుకోకూడదు. ఈ మూడు వచనాలు ఇలా చెప్పినాయి కాబట్టి ద్రాక్షరసం మద్యమే, ఇంకా ద్రాక్షరసం ప్రమాదమే అని డిపెండ్ అయిపోదామా, లేకపోతే ఇంకా కొన్ని వచనాలు ఏమని చెప్తున్నాయో కూడా చూద్దామా? ఓకే, చూద్దాం. ఇప్పుడు ఇదే బైబిల్ గ్రంథంలో ఇదే ద్రాక్షరసం కోసం ఇంకా ఎలా రాయబడి ఉంది? ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయము 13వ వచనాన్ని ఒకసారి చూద్దాం. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయము 13వ వచనంలో ఈ ద్రాక్షరసం కోసం ఏమని రాయబడి ఉంది? ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశములో నీ గర్భఫలమును నీ భూఫలమునైనా నీ సస్యమును నీ ద్రాక్షరసమును నీ నూనెయు నీ పశువుల మందను నీ గొర్రెల మందలను మేకల మందలను దీవించును అని రాయబడి. ఇక్కడ చూడండి, ఇప్పుడు దేవాది దేవుడు ఆయన్ని ప్రేమించి ఆయనను గౌరవించి ఆయన మాటలు ఆయన కట్టడల ప్రకారంగా ఆయన ఆజ్ఞల ప్రకారంగా జీవిస్తే దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడంట? భూఫలాన్ని ఇస్తాడంట, గర్భఫలాన్ని ఇస్తాడట, అలాగే సస్యమును దీవిస్తాడంట, మనకున్న వాటిని దీవిస్తాడట. ఆ ద్రాక్ష రసమును నూనెను నీ పశువుల మందలను. ఇక్కడ ద్రాక్ష రసము నూనె. నూనె అంటే ఏంటి అసలు? ఒక వంట పదార్థం. వంట చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా, దేవుని పిల్లారా, ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా తమ తినే ఆహారంలో ఈ నూనె అనేది వాడతాడు. నూనె అభివృద్ధి చేస్తాను, నూనె వంట పదార్థం, ప్రతి మనిషి తినే ఆహార పదార్థం. అలాగే అక్కడ ఇంకా అన్నాడు పశువుల మందలు, గొర్రెల మందలు, మేకల మందలు. ఇవెందుకు? ఇవి కూడా ఆహారం కోసమే. పశువులు మందలు దీవించబడితే మనకు పాలిస్తాయి, గొర్రెల మందలు మాంసం ఇలాంటివి ఉపయోగపడతాయి. ఇలాగా మన యొక్క భూఫలము దీవించబడితే మన కూరగాయలు వస్తాయి, మనకి ధాన్యం వస్తుంది, గోధుమలు వస్తాయి. అంటే ఇక్కడ చెప్పే టోటల్ ఇదంతా కూడా ఏంటంటే మనిషికి నువ్వు భూమి మీద బ్రతకడానికి, నీ కడుపు నిండడానికి, నువ్వు ఆరోగ్యంగా ఉండడానికి కావలసినవన్నిటినీ దీవిస్తాను అంటూ అందులో ఏం ఇంక్లూడ్ చేశాడంటే ద్రాక్షరసాన్ని కూడా దేవుడు ఇంక్లూడ్ చేశాడు. నీకు అర్థమవుతుందా? ద్రాక్షరసాన్ని కూడా ఎందుకు ఇంక్లూడ్ చేశాడంటే దేవుడు ఇక్కడ ఈ ద్రాక్షరసాన్ని ఏ కోణంలో చూపిస్తున్నాడు అంటే, ఇప్పుడు నేను చూపించిన 3 వచనాలు ఏ కోణంలో మీకు చూపించామంటే, ఆ వచనాలు ఏ కోణంలో చూపించినాయి అంటే దేవుని వాక్యం ఆ వచనాల ప్రకారంగా ద్రాక్షరసాన్ని ఏ కోణంలో చూపించినాయి అంటే ఒక మద్యంలా చూపించినాయి. ఇక్కడ ద్రాక్షరసం ఏ కోణంలో కనపడుతుందంటే మనిషి కడుపు నిండడానికి అనేక ఆహార పదార్థాలలో మనిషి కడుపు నిండా తిని తృప్తి చెందడానికి ఈ ఆహార పదార్థాలన్నిటిలో ఈ ద్రాక్ష రసము కూడా ఒకటి అనేటట్లు స్పష్టంగా కనబడుతుంది. అంతేకాదు, ఈ వచనమే కాదు, సామెతల గ్రంథంలో మనం చూసాం ద్రాక్ష రసాన్ని మద్యంగా చూపించిన కొన్ని వచనాలు. అదే సామెతల గ్రంథం 3వ అధ్యాయము 10వ వచనం ఒకసారి చూడండి. అక్కడ ద్రాక్షరసం ఏ కోణంలో కనిపిస్తుందో మనం ఒకసారి పరిశీలన చేద్దాం. 3వ అధ్యాయం 10వ వచనం. ఇక్కడ అప్పుడు నీ కొట్లలో ధాన్యమును సమృద్ధిగా ఉండును, నీ గానుగులలో కొత్త ద్రాక్షరసం పైకి పొర్లి పారును. దేవుడు అప్పుడు నీ కొట్లలో, ఎప్పుడు నీ రాబడి అంతా కూడా నీకెంతో దేవుడు రాబడిస్తున్నాడు, నీకు ఎంతో ఆశీర్వాదిస్తున్నాడు, అందులో కొంత భాగం దేవుడికి కూడా ఇయ్యి, దేవుని సేవకి ఇయ్యి, దేవుని పనికి ఇయ్యి. ఆ పని దేవుని పని ఘనంగా జరగాలంటే నీ సొమ్ముని దేవుని పనికి ఉపయోగించు. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగుండును, నీ గానుగులలో కొత్త ద్రాక్షారసము పైకి పొరిలిపారును. కొత్త ద్రాక్షరసము అన్నట్టు. అంటే మనిషికి ధాన్యం కావాలి. ధాన్యం ఎందుకు? ఆహార పదార్థము. ధాన్యం ఎందుకంటే ఆహార పదార్థం. మరి ద్రాక్షారసం ఎందుకు? సేమ్ టు సేమ్ అదే వచనంలోనే కలిపాడు, ఇంక్లూడ్ చేశాడు. అంటే ధాన్యము ఎంతగా అయితే మనిషికి ఆహార పదార్థము, కడుపు నిండే ఒక పదార్థము, ఇక్కడ ద్రాక్షారసం కూడా మనిషికి, కొత్త ద్రాక్షారసం కూడా మనిషికి అంతే ఉపయోగకరమైన ఆహార పదార్థము, కేవలం ఆహార పదార్థము అనే స్పష్టమైన వచనం కూడా మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది. మరొక వచనాన్ని కూడా చూద్దాం. ప్రకటన గ్రంథంలో 6వ అధ్యాయాన్ని 6వ వచనాన్ని మనం పరిశీలన చేస్తే అక్కడ కూడా ఒక వచనం మనకి ఏమని స్పష్టం చేస్తుందో చూద్దాం. ఇక్కడ ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనం, మరియు దేనారమునకు ఒక సేర గోధుమలనియు, దేనారమునకు 3 సేర్ల యవలనియు, నూనెయు ద్రాక్షారసమును పాడు చేయవద్దనియు ఆ 4 జీవుల మధ్య ఒక స్వరము పలుకున్నట్టు నాకు వినబడెను. నూనెయు ద్రాక్షారసమును పాడు చేయవద్దనియు అంటే ఇక్కడ రాస్తున్న ఈ 6వ అధ్యాయము 6వ వచనంలో ఉన్న ఆ ప్రవచనం, ఆ యొక్క మాట, ఆ వరుడు ఏంటంటే అక్కడ ఉన్న ఆ పేరాకున్న అర్థం ఏంటంటే కరువు వచ్చింది, భూమి మీద కరువు వచ్చింది, అన్ని నాశనం అయిపోతున్నాయి, త్రాసు పట్టుకుని వస్తున్నాడు, ఆ త్రాసు చూస్తే తోస్తున్నాడు, అన్ని ఆహార పదార్థాలు భూమి మీద లేకుండా పాడైపోతున్నాయి. అంటే ఆహార పదార్థాలు లేకుండా పాడైపోతున్నాయి అంటే ఇక్కడ ఉన్న సంభవం, ఇక్కడ ఉన్న ఉపమానానికి భావం ఏంటంటే, ఇక్కడ ప్రవచనానికి భావం ఏంటంటే భూమి మీద కరువు అనేది, విపరీతమైన కరువు అనేది కలుగుతుంది. అప్పుడు దేవదూత ఏమంటున్నాడంట, నూనెయు ద్రాక్షరసం పాడు చేయొద్దు, నూనె ద్రాక్షరసం పాడు చేయొద్దు, నూనె ద్రాక్షరసం పాడు చేయొద్దు అంటున్నాడు. నూనె ద్రాక్షరసం ఏంటి అంటే నూనె ఎందుకు మనిషికి ఆహార పదార్థం, ముందే చెప్పుకున్నాం మనం. మరి నూనెతో పాటు ద్రాక్షరసాన్ని ఎందుకు ఇంక్లూడ్ చేస్తున్నాడు? నూనె ఎంతగా ఒక ఆహార పదార్థమో మనిషికి, దేవుని పిల్లలరా, ఈ యొక్క ద్రాక్షరసము కూడా మనిషికి అంతే ఒక ఆహార పదార్థంగా, కేవలం ఆహార పదార్థంగా ఈ వచనాలు. ఇప్పుడు నేను 3 వచనాలు చూపించాను ముందు. ఆ 3 వచనాలు ద్రాక్షరసం అంటే ఒక మద్యంగా, విక్రింతల పాలు చేసేదిగా, వెర్రి మాటలు పలికేదిగా చూపించినాయి. ఇంకొక 3 వచనాలు ఏమని చూపించినాయి అంటే కేవలం ద్రాక్షరసం అంటే ఒక ఆహార పదార్థం మాత్రమే అన్నట్లుగా చూపించినాయి. అంటే వీటిని బట్టి మనం బైబిల్ గ్రంథాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? బైబిల్ గ్రంథంలో ఉన్న వచనాలన్నీ కూడా ఒకే కోణంలో ఆలోచించవు, చాలా రకరకాల కోణాలు. అది పరిశుద్ధాత్మ దేవుడు ఏ సందర్భానికి ఏ వచనానికి ఇచ్చే ఆ అర్థాన్ని ఆ వచనానికి ఇచ్చేటట్లు రాశాడు. అంతేగాని బైబిల్ గ్రంథంలో ఉన్నది ఎక్కడ పడితే అక్కడ ద్రాక్షారసం ఉంటే అది మందే కాదు, మద్యమే కాదు. ఈ 3 వచనాలు మందుగా చూపిస్తూ మరొక 3 వచనాలు ఆహార పదార్థంగా చూపిస్తున్నాయంటే ఒక రకమైన ద్రాక్షరసం కాదు ఇక్కడ ఉంటా. చూడండి, సామెతల గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనంలో ఉన్న వచనంలో అక్కడ ఒక విచిత్రమైన మాట కనిపిస్తుంది. కొత్త ద్రాక్షారసము పొర్లిపారును, కొత్త ద్రాక్షారసం వస్తుంది మీకు, దేవుడిస్తాడు అని చెప్పేసి రాస్తాడు అక్కడ. అంటే అర్థం ఏంటంటే ఒక క్రొత్త నూతనమైన ద్రాక్షారసం మీకు ఇస్తాడు అంటాడు. అంటే ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఉన్న ద్రాక్షారసం అనేది ఒకటి కాదు, రకరకాల ద్రాక్షరసాలు ఇందులో ఉన్నాయి. ఒక ఒక పక్కన ఒక రకమైన ద్రాక్షరసం ఏంటంటే, ఒక పక్కన ఇంకొక రకమైన ద్రాక్షరసం ఏంటంటే అది మద్యంగా పనిచేస్తుంది. ఇంకొక పక్కన మరొక రకమైన ద్రాక్షరసం ఏంటంటే కేవలం అందరూ. ఇప్పుడు చూడండి, ద్రాక్షరసమే మద్యం అయితే ఇప్పుడు మద్యం షాపులకి వెళ్ళి ఎవడ మందు తాగక్కర్లేదు. వాళ్ళు వెళ్ళిపోయి ఒక కేజీ ద్రాక్ష పళ్ళు ఇంటికి తెచ్చుకుని కూర్చుని తినేస్తే వాడికి ఆ మద్యం తాగిన కిక్ వచ్చేస్తుందా? రాదు. ఆ మద్యం తాగిన కిక్ వచ్చేస్తే కేజీ ద్రాక్ష పళ్ళు తెచ్చుకుంటాడు.
ఆ మద్యం తాగి వందల వందల రూపాయలు పాడు చేసుకోవడం. ఇప్పుడు ఏంటంటే ద్రాక్ష పళ్ళు అనేవి మనం చిన్నపిల్లలకు కూడా పెడతాం. చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా తింటాడు. అవి ఫ్రూట్స్, అవి ఫ్రూట్స్ నుంచి వచ్చే ఆ ద్రాక్ష పళ్ళు కనీసం హాస్పిటల్ ఉన్న రోగికి కూడా, హాస్పిటల్ ఉన్న ఆ రోగికి కూడా, పేషెంట్కి కూడా అవసరమైతే ద్రాక్ష పళ్ళు ఎవరైనా చూడడానికి వెళ్తుంటే ద్రాక్ష పళ్ళు పట్టుకుని వెళ్తారు. కాబట్టి ఇక్కడ ఈ యొక్క బైబిల్ గ్రంథంలో లేకపోతే ఇశ్రాయేలు దేశంలో ఆనాటి ప్రజలలో ఈ ద్రాక్షారసము అనే భావన కలిగినప్పుడు ఈ ద్రాక్షారసం అనే పేరైతే ఉంది, కానీ ఈ మద్యం అనేది ఒక ప్రత్యేకమైన ద్రాక్షారసం. అది ఇది అందరూ తిని అందరూ తాగే ద్రాక్షారసం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాదు. ఇది ప్రత్యేకంగా తయారు చేయబడే ద్రాక్షరసం. అది ఎలాగో ఏంటో యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ద్రాక్షరసం తాగాడు. ఆయన త్రాగిన ద్రాక్షరసం ఆహారంగా తాగాడా లేకపోతే మద్యంగా తాగాడా? ఆయన తాగిన ద్రాక్షరసం ఎక్కడైతే ఆయన ద్రాక్షరసం తాగాడో ఆ ద్రాక్షరసం ఏ ద్రాక్షరసం అనే వివరణ ఉందా లేదా నేను మీకు చూపిస్తాను. ఈ రెండో ప్రసంగంలో మీరు ఆ ప్రసంగాన్ని కూడా మీరు చూడండి దయచేసి. ఈ యొక్క ఛానల్లో మీరు ఇప్పుడు చూస్తున్న ఈ ఛానల్లో డిస్క్రిప్షన్ లో రెండో ప్రసంగం లింక్ ఇచ్చాను. కాబట్టి యేసు తాగిన ద్రాక్షరసం ఏంటది, మద్యమా కాదా అనేది కూడా లింక్ ఇచ్చాను. ఏ ద్రాక్షరసాన్ని ఆయన తాగాడు అనేది లింక్ ఇచ్చాను. కాబట్టి మీరు వెంటనే ఆ ప్రసంగాన్ని కూడా చూడండి. ఆ ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ని ఆదరించినట్లుగానే ఆ ఛానల్ కూడా ఆదరించండి. అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. Praise lord.